రాష్ట్ర అభివృద్ధి కోసం తమ ప్రభుత్వం సరికొత్త ప్రణాళికలు చేయబోతుందని చెప్పారు మంత్రి ఉత్తమ్కుమార్రెడ్డి. హైదరాబాద్ ఖచ్చితంగా గ్లోబల్ సిటీ అని చెప్పిన ఆయన ఎవరు ఊహించని విధంగా పెట్టుబడులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. మూసిని గ్లోబల్ లెవెల్లో డెవలప్ చేయబోతున్నామని వెల్లడించారు. తెలంగాణను హైదరాబాద్ అభివృద్ధిలో నెంబర్ 1గా తీర్చిదిద్దుతామని తెలిపారు మంత్రి ఉత్తమ్. తాము తీసుకునే నిర్ణయాలు కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ రంగాలను అభివృద్ధి చేసేలా ఉంటాయన్నారు. తమది కుటుంబ పాలన కాదన్న మంత్రి డెమోక్రటిక్ ప్రభుత్వమని చెప్పారు. హైదరాబాద్ను వరల్డ్ బెస్ట్ సిటీగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నామని తెలిపారు. రాబోయే తరాలకు సస్టైనబుల్ ఎన్విరాన్మెంట్ను అందించాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. సచివాలయంలో ఆర్ఎండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఉన్న 17 బ్లాక్ స్పాట్లపై సమావేశం పెట్టారు. ఈ సమావేశానికి ఈఎన్సీ గణపతిరెడ్డి, అదేవిధంగా జాతీయ రహదారుల శాఖ రీజనల్ ఆఫీసర్ రజాక్, జాతీయ రహదారుల శాఖ, రాష్ట్ర రహదారుల శాఖ ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. Choutuppal, Pedakaparthi, Chityal, Kattangur, Inupamula, Tekmatla, SV college, Jangaon X road, అదేవిధంగా Eenadu junction, Durujpalli junction, Mukundapuram, Akupamula, Komarambanda X road, అదేవిధంగా కాటకమ్మగూడెం, మేళ్ల చెరువు, శ్రీరంగాపురం, రామాపురం ఎక్స్ రోడ్, అదేవిధంగా నవాబ్పేట్ జంక్షన్లో ఈ ప్రాంతాల్లో అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నట్లుగా రహదారుల శాఖ గుర్తించింది. ముఖ్యంగా సైన్స్ బోర్డ్స్, హెవీ స్పీడ్ నిర్మూలన, కొన్ని చోట్ల 6 లైన్లుగా రోడ్డు నిర్మాణం చేయడం, జంక్షన్ డెవలప్మెంట్, రెండు వైపులా సర్వీస్ రోడ్ల నిర్మాణం వంటి చర్యలతో బ్లాక్ స్పాట్స్ ప్రాంతాల్లో ప్రమాదాలను నివారించాలని ప్రభుత్వం యోచిస్తుంది.
చేయొద్దని చెప్పాను.
చేయట్లేదు సార్. ఇప్పుడు మనకి డైవర్షన్స్ క్లియర్ కట్ గా 7.5 మీటర్స్ సర్వీస్ రోడ్స్ తీసేసుకొని ఇమీడియట్ గా డైవర్ట్ చేసేస్తున్నాం sir. Both sides 7.5 meters తీసుకొని డైవర్ట్ చేస్తున్నాం. చేసి సెంటర్ ఓపెన్ చేస్తాం. ఇప్పుడు తోటపల్లి సింగిల్ స్పాన్ 6 లైన్స్ ఇచ్చాను సార్ అక్కడ స్పేస్. అందుకని చెప్పి బోత్ సైడ్స్ ఇప్పుడు క్లియర్ చేసేసి మిడిల్ డ్రైన్ కూడా క్లోజ్ చేసి మొత్తం పేవ్మెంట్ చేస్తున్నారు. మీటింగ్ చేస్తే మనకి అక్కడ వస్తుంది సార్.
మరి స్టార్ట్ చేయలేదు మీరు, స్టార్ట్ చేయలేదు సర్వీస్ రోడ్స్. ఇప్పుడు
నెక్స్ట్ ప్లాన్స్ ఇప్పుడు ఇమీడియట్లీగా
మీరు మండే రోజు వెళ్ళండి, లోకల్ కలెక్టర్కు భువనగిరి కలెక్టర్ చెప్పి అవసరం ఉంటే నేను నాకు చెప్పి నేను కలెక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తా, సర్వీస్ రోడ్ క్లియర్ చేయండి, సెంట్రల్ పోర్షనే కదా వర్క్ అయింది, సర్వీస్ రోడ్లో ట్రాఫిక్ పోతూనే ఉంటుంది.
సార్. అలాగే సార్. అంటే సెంట్రల్ పోర్షన్ వస్తుంది. అందుకే స్టార్టింగ్ ఇమీడియట్లీ నేను సర్వీస్ రోడ్స్ హ్యాండిల్ చేస్తాను. ఆల్ అండర్ పాసెస్ కి ఇమీడియట్లీగా టేకప్ చేస్తాను
అందుకనే మండే రోజు చౌటుప్పల్ స్టార్ట్ చేయండి, కలెక్టర్కి చెప్తున్నాను, కలెక్టర్ గారు మీకు సపోర్ట్ చేస్తాం, కింద ఆర్డీఓ 1 అటాచ్ చేస్తాం.
sir.
ఏం చేయాలంటే మీరు మండే స్టార్ట్ చేయాలి.
Sir
మండే నువ్వు స్టార్ట్ చేస్తున్నావు అంతే, ఎందుకంటే నేను మీకు ఫస్టే చెప్పినట్టు మీరు ఇంతకంటే ప్రియారిటీ రోడ్ ఏముండదు.
yes
మిగిలిన హైవేస్ అన్ని కూడా అన్ని మేము రివ్యూ చేసుకుంటూ అన్ని స్టార్ట్ అవుతున్నాయి.
ఇవన్నీ మీరు తెప్పించినాయి సార్. మీరు రోజు వెళ్ళడం మాకు.
నేను తెప్పిస్తా అంటే ఎంపీ ఉన్నవాడు అవకాశం వచ్చింది, మళ్ళీ అనుకోకుండా అదే మళ్ళీ అదే మినిస్టర్ చేయాలి కాబట్టి తొందర చేయాలని. తొందర అంటే మనం విజయవాడ రోజు చూస్తే భయం అవుతుంది. తొందర టీవీ పెట్టగానే చిట్యాల, ముంగాల, ఆల్ఫాబాల, ఈనాడు ఆఫీసు రోజు 5-10 మంది చనిపోతున్నారు. మనకి ఏమనిపిస్తుంది చెప్పండి? నువ్వు రోడ్ల మీద కార్లు లారీలు కూడా యాక్సిడెంట్ అవుతుంటే మన ఛాన్స్ ఉండి పోయినా అనంతరం లాస్ట్ 5 years అసలు ఎవరు ఫాలో చేయలేదు రోడ్స్.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉండదు అని కిషన్ రెడ్డి అనడం సమంజసం కాదని కాంగ్రెస్ నేత విజయశాంతి అన్నారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి బీఆర్ఎస్పై చేసిన వ్యాఖ్యలకు ఆమె ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. తెలంగాణలో బీఆర్ఎస్ అనే పార్టీ ఇక ఉండదు అని అంటున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారి అభిప్రాయం సమంజసం కాదని, ప్రాంతీయ భావోద్వేగాలు ప్రజా మనోభావాలను వారి ఆత్మాభిమానం వైపు నడిపిస్తూనే ఉంటుందని దక్షిణాది రాష్ట్రాల సహజ విధానమని తెలిపారు. దక్షిణాది ఆత్మగౌరవం ఉందన్న సత్యం కాంగ్రెస్ అర్థం చేసుకున్నట్లు బీజేపీ కనీసం ఆలోచన చేయలేదని కిషన్ రెడ్డి మాటల ద్వారా తెలుస్తుందన్నారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ నేతగా ఉన్న విజయశాంతి బీఆర్ఎస్పై చేసిన విమర్శలకు స్పందించడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. దక్షిణాదిగా ఉన్న ప్రేమతో కౌంటర్ ఇచ్చారా లేక కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లభించట్లేదని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా అనేది ప్రశ్నార్థకంగా మారింది. మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ శ్రవణ్ కుమార్ సహా మరో ముగ్గురిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. అయితే శ్రవణ్ కుమార్ను రిమాండ్కు తరలించారు. బెయిల్ పిటిషన్ వాయిదా వేశారు. అయితే దీనిపై స్పందించారు బీజేపీ నేత ఈటల రాజేందర్. శ్రవణ్ కోసం న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు. లోక్సభ ఎన్నికల పోలింగ్ సందర్భంగా హైదరాబాద్లోని బహదూర్పురాలో ఓ పోలింగ్ బూత్లో రిగ్గింగ్కు పాల్పడుతున్నారంటూ సామాజిక మాధ్యమాల్లో ఓ వీడియో వైరల్ చేసి కేసులో వేర్వేరు ప్రాంతాల్లో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు.
ఇప్పుడు నలుగురు మీద రిమాండ్. ఈయన ఏం చేస్తున్నారంటే శ్రవణ్ వాళ్ళ వైఫ్ లేరు ఇక్కడ. వాంటల్లో ఎక్కువ అలా పర్సనల్ జడ్జి గారు ఇన్ఛార్జ్ జడ్జి జడ్జి గారు పేరు ఇది ఇది అని చెప్పి, కానీ ఇప్పుడు మళ్ళీ మారుతున్నారు. ఇవాళ వరకే ఉన్నారు, ఇవాళ వరకే. కానీ ఆయన పేరు ఆయన ఇన్ఛార్జ్ పర్మనెంట్.
సీఈఓ వికాస్ రాజును కలిశారు బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు. మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థిని డిస్క్వాలిఫై చేయాలని సీఈఓకు ఫిర్యాదు చేశారు రఘునందన్ రావు. ఒక్కో ఓటరుకు 500 చొప్పున పంపిణీ చేశారని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్థానిక పోలీసులు పట్టించుకోలేదని ఆరోపించారు. ఇక్కడ న్యాయం జరగకపోతే ఢిల్లీలో ఫిర్యాదు చేస్తామని, ఎఫ్ఐఆర్లో వెంకట్రామరెడ్డిని A5గా చేర్చాలనేది ఎలక్షన్ కమిషన్ గుర్తించాలన్నారు.
ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆర్టీసీ ఎండీ సజ్జనార్పై చేసిన వ్యాఖ్యలను సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేయాలని BJP Armoor MLA Paidi Rakesh Reddy demand చేశారు. cm revanth reddy ఆడబిడ్డ డీకే అరుణను తొక్కుతా అని మాట్లాడి సీఎం పదవి హుందాతనాన్ని దెబ్బతీశాడని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం నిధులలో తమ వాటా దక్కేదాకా పోరాడతామంటున్న పైడి రాకేష్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
ప్రస్తుతం మరోసారి తెర మీదకి వచ్చింది ఆర్మూరు నియోజకవర్గం. అక్కడ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అంశంతో అక్కడ మాల్ విషయం కావచ్చు, ఇతర అంశాల్లో కూడా ఎప్పటికప్పుడు స్పందిస్తూ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి కొత్త విధానాన్ని తెర మీదకు తీసుకొస్తున్నారు. ప్రభుత్వానికి కొత్త మార్గనిర్దేశం చేస్తున్న పరిస్థితి. మనతో ప్రస్తుతం రాకేష్ రెడ్డి ఉన్నారు. వారి మాటలను తెలుసుకుందాం. చెప్పండి రాకేష్ రెడ్డి గారు, ఆర్మూర్ మాల్ విషయం మరోసారి తెర మీదకి వచ్చింది. అక్కడ జరుగుతున్న వాస్తవం ఏంది? మీ డిమాండ్, మీరు చేస్తున్న డిమాండ్ నెరవేరుతుందా? ఆ సూచనలు కనబడుతున్నాయి.
డిమాండ్ చేయమంటారా వద్దంటారా?
అంటే గతంలో మీరు ఎన్నికల దగ్గర నుంచి పోరాడుతున్నారు, మీ పోరాటం ఫలిస్తుందా?
అట్లా కాదు, మీకు అంటే మీకు పాత మిత్రుడు కాబట్టి ఏమైనా సానుభూతి ఉండి ఉండొచ్చు, కానీ ప్రజల పక్షాన పోరాడే వాళ్ళకి అసలు సానుభూతి ఉండదు, పాడు ఉండదు. యుద్ధం యుద్ధమే, యుద్ధం కంప్లీట్. బకాయిలు మొత్తం ఒక్క రూపాయితో వసూలు చేస్తాను. సజ్జనార్ గారి మీద ఆరోపణలు చేయడం, సజ్జనార్ ఒక హానెస్ట్ ఆఫీసరు, ఎవరు వాళ్ళ పెంపుడు తండ్రి అపాయింట్ చేశాడు, మేమా? వాళ్ళ అన్న కేటీఆర్, వాళ్ళ పెంపుడు తండ్రి కేసీఆర్ గారు అపాయింట్ చేసిన ఒక హానెస్ట్ ఆఫీసర్ అయినా సజ్జనార్ గారు ఈరోజు అతను వ్యక్తిగతంగా దూషించడం అంటే అధికారుల మనోస్థైర్యం దెబ్బతీయడం, దీని మీద ఇమ్మీడియట్లీ సుమోటోగా కేసు స్వీకరించాలా. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా యాక్షన్ తీసుకుని అధికారులకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, మంచి ఆనెస్ట్ అధికారులకు. ఇట్లా వీడు ఒక పనికిరాని వాళ్ళంతా తిట్టుకుంటూ పోతే అధికారులు సరిగ్గా పనులు చేయలేరు.
గతంలో దక్షిణ తెలంగాణకు అన్యాయం జరిగిందని ఒక వాదన ఉంది. ఇప్పుడు మీరు కొడంగల్కే సీఎం, దక్షిణాది ముఖ్యమంత్రి, మంత్రులు దక్షిణాది వైపు తీసుకెళ్తున్నారు అని ఒక ఆరోపణ చేస్తున్నారు. ఇది ఏది వాస్తవం?
ఆరోపణ ఏంటంటే ఆరోపణ chief secretary, supreme of the state government, ఇప్పుడు గవర్నర్ కూడా రెడీ చేశాను విత్ ఎవ్రీథింగ్ ఎవిడెన్స్. మీరు పత్రికలు చదివితే మీరు నేర్చుకోండి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు తెలంగాణ అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి కొడంగల్ ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తున్న అనుముల రేవంత్ రెడ్డి గారికి రిటర్న్గా ఇచ్చానన్ని. ఈరోజు కూడా 1424 కోట్లు కొండపోయిండు, 3,000 4,000 కోట్లు కొడంగల్ ఎత్తిపోతల పథకం తీసుకున్నాడు. ఏప్రిల్ 9 నాడు అతను ఆల్రెడీ నేను చెప్పిన తర్వాత అతను ఆల్రెడీ అప్రూవ్ చేసుకున్నాడు, అగ్రి అయిండు. మేము ప్రెస్ల మీడియాల కొడంగల్లో నేను మీకు మెడికల్ కాలేజీ తెచ్చాను, అది తెచ్చాను, ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చాను, అన్ని కాలేజీలు తెచ్చాను, వందల కోట్లు పెట్టి రోడ్లు వైడనింగ్ చేస్తున్నాను, మొత్తం దోసుకొస్తున్నాను, క్లియర్గా ఒప్పుకున్నాడు ఆయన.
అలాగే మరోవైపు ఏదైతే కొత్త అంశాలు ఉన్నాయో ఈ నిధుల విషయంలో కావచ్చు, నిధుల వాటా విషయం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతోనే జరిగే వడ్ల కొనుగోలు ఎందుకు జాప్యం అవుతుంది?
అసలు వీళ్ళు ఏమైనా పరిపాలన ఉందా?
రైతులు ఎందుకు నష్టపోతున్నారు?
అసలు ఆయనకు మంత్రిగా చేసిన అనుభవం లేదు, నైతిక విలువలు లేవు, రాజకీయ విలువలు లేవు, ఏం మాట్లాడో తెలియదు. అతను ఇంతకుముందే ఒక పనికిరాని ముఖ్యమంత్రి ఉండే, మాజీ ముఖ్యమంత్రి, పిచ్చి పిచ్చిగా రాండాలు బిండాలని మాట్లాడి ఆ భాషను పెట్టిపోయిండు తెలంగాణకు. ఇప్పుడు ఒక మూర్ఖుడు వచ్చిండు, ఇంత దరిద్రం భాష. ఇంకా ఏమన్నా అంటే ఆడబిడ్డల్ని ఏమన్నారు డికేఆర్ నగర్ లేరా బిడ్డ కింద పండ పెట్టి తొక్కుతాడట ఆడబిడ్డల్ని. ఇదా ముఖ్యమంత్రి మాట్లాడే భాష. ఒకసారి దయచేసి మీ ఛానల్ ముఖంగా చెప్తున్నా, గౌరవనీయ ముఖ్యమంత్రి కావచ్చు, దక్షిణ తెలంగాణ మంత్రులకు కావచ్చు, సీనియర్ మంత్రులకు కావచ్చు, పరిపాలన మొదలు పెట్టండి. ప్రజలు బాగా ఆశలు పెట్టుకున్నారు, కంపెనీ ఆశలు పెట్టుకున్నారు. ఇంతవరకు ఒక రేషన్ కార్డు ఇచ్చిన ముఖాలు లేవు. ఎవర్రా మీరు?
మొత్తం మీద పైడి రాకేష్ రెడ్డి ఆవేదన ఒక ఆవేశము, ఆక్రందన అనుకోవచ్చు. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిపాలన వ్యవస్థ మీద ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి, గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ రకంగా చేశాడో, ప్రజల్ని వంచాడో అదే రకంగా కాంగ్రెస్ పాలన కూడా జరుగుతూ ఉంది. సీఎం revanth reddy కొడంగల్ సీఎంగానే వ్యవహరిస్తున్నాడు. అలాగే ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే అవకతవకల విషయంలో తాను మొదటి నుంచి పోరాడుతున్నా ఆ పోరాటానికే కట్టుబడి ఉన్నానని కూడా మరీ మరీ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Srinivas, Siti Vision Hyderabad, ఓటు studio.
Hyderabad parliament BJP అభ్యర్థి మాధవిలతపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంఐఎం నేత రౌడీ షీటర్ అరాఫత్పై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని భాగ్యనగర్ జిల్లా బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి డిమాండ్ చేశారు.
సైదాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ దొంగ ఓట్లను గుర్తించే నేపథ్యంలో హిజాబ్ను తొలగించమని మహిళా అభ్యర్థి కోరడం తప్పేమిటని ప్రశ్నించారు. పాస్పోర్ట్ ఆఫీసులో విదేశాలకు వెళ్లేటప్పుడు లేని సంప్రదాయం పోలింగ్ బూత్లో అభ్యంతరం చెప్పడం విడ్డూరమని అన్నారు. మజ్లిస్ నేత బీజేపీ అభ్యర్థిని దూషించడం దారుణమన్నారు. అతనిపై కేసు నమోదు చేయాలని సైదాబాద్ పిఎస్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర మహిళా మోర్చా సెక్రటరీ దశరథ్ లక్ష్మి, రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ మెంబర్ రేణుక, తులసి, వసంత, లక్ష్మి పాల్గొన్నారు.
కేసులో మన మాధవిలత గారిపై కేసు బుక్ చేయడం జరిగింది. అది ఎంత సిగ్గుచేటంటే యాక్చువల్గా మైనారిటీ బూత్లలో మేమే మహిళా ఏజెంట్లం ఉన్నాము. ఆ మహిళా ఏజెంట్లను కూడా మహిళా వాళ్ళని బుర్కా తీసి చూడనీయట్లేదు. ఏజెంట్ ఎవరైనా హక్కు ఉంటుంది, అయినా మేము ఒక మహిళను చూడనీయట్లేదు. వాళ్ళు వాళ్ళ ప్రెసీడింగ్ ఆఫీసర్స్ వాళ్ళే చెక్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కొన్ని డిలీటెడ్ ఓట్స్ వస్తున్నాయి, వాళ్ళే చెక్ చేసి వాళ్ళు ఓకే చేసేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళ అథారిటీని పిలుస్తున్నారు, వాళ్ళే ఎంఐఎం పార్టీ వాళ్ళే అనుకుంటా. అందరు వాళ్ళు వాళ్ళే డిసైడ్ అయ్యి వాళ్ళే వేసేస్తున్నారు. ఒక ఏజెంట్ మాట వాళ్ళు వినట్లేదు, స్టాప్ చేయట్లేదు. ఇవన్నీ తెలుసుకొని తాను మామూలుగా వచ్చి చెక్ చేయడానికి వచ్చింది. యాజ్ ఎ క్యాండిడేట్గా తన హక్కుగా తను వచ్చి చెక్ చేయడానికి వస్తే తను ఎప్పుడు ముస్లిం మహిళలను అవమానపరచాలని కాదు, తను తొలగించి ఆ ఫేస్ ఇద్దరు ముగ్గురు మైనారిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పంపించేశాము. ఆ విధంగా 5-6 మందిని మేము పంపించాము. అది చెక్ చేసింది అంతే. దానిపైన కేసు ఎందుకు వేసారో మాకు అర్థమవుతలేదు. అలా అంటే పాస్పోర్ట్ ఆఫీస్లో కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు కానీ ఎన్నిసార్లు మనం తీసిన అక్కడ ఏమైనా కొత్తలా పెట్టినారా, అట్లాగే ఇట్లా కొత్తలా పెట్టించుకోమనండి వాళ్ళని. అంతేగాని ఓడిపోతామన్న భయంతో అసదుద్దీన్ అనవసరంగా మహిళలకు గొడవలు పెడుతూ, మహిళలకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు, వాళ్ళకి లేదు, వాళ్ళు చూపించడానికి రెడీగా ఉన్నారు. ఈ ఓవైసీకి భయం పట్టుకొని మన మహిళలని, వాళ్ళకి మహిళలపైన గౌరవం లేదు కాబట్టే బయట రోడ్డు మీద 200 మంది మగవాళ్ళతోటి ఆమెను దుర్భాషలాడుతూ మధ్యలో నిలబెట్టి 144 సెక్షన్ ఉన్నప్పుడు కూడా అట్లా చేయడము చాలా సిగ్గుచేటు.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దండే విఠల్కు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఊరట లభించింది. విఠల్ ఎమ్మెల్సీ ఎన్నిక చెల్లదని ఇటీవల తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సర్వోన్నత న్యాయస్థానం స్టే విధించింది. ఈ కేసు తదుపరి విచారణను సుప్రీంకోర్టు జూలైకి వాయిదా వేసింది.
2022లో ఆదిలాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికైన దండే విఠల్ ఎన్నిక చెల్లదని తెలంగాణ హైకోర్టు ప్రకటించింది. ఫోర్జరీ సంతకాలతో దండే విఠల్ తన పేరిట నామినేషన్ ఉపసంహరణ పత్రాలిచ్చారని కాంగ్రెస్ నేత పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి హైకోర్టుని ఆశ్రయించారు. దండే విఠల్ ఎన్నిక అక్రమాన్ని, ఆయన శాసన మండలి సభ్యత్వాన్ని రద్దు చేయాలని రాజేశ్వరరెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన తెలంగాణ హైకోర్టు దండే విఠల్ ఎన్నిక చెల్లదని తీర్పు వెలువరించింది. ఎన్నిక రద్దు చేయడంతో పాటు దండే విఠల్కు న్యాయస్థానం 50,000 రూపాయలు ఫైన్ విధించింది. దీంతో తెలంగాణ హైకోర్టు తీర్పును ఎమ్మెల్సీ విఠల్ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఎన్నిక చెల్లదని హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే ఇవ్వాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం హైకోర్టు తీర్పుపై స్టే ఇచ్చింది. దీంతో ఎమ్మెల్సీ ఎన్నిక వివాదంలో విఠల్కు బిగ్ రిలీఫ్ లభించినట్లయింది.
రాత్రి కురిసిన భారీ వర్షానికి చైతన్యపురి డివిజన్ ఫణిగిరి కాలనీలోని మూసీకి దగ్గర ఉన్న ప్రాంతాల్లో వరద నీటితో ఇండ్లు మునిగిపోయాయి. విషయం తెలుసుకున్న స్థానిక corporator Ranga Narasimha Gupta GHMC deputy commissioner సుజాతతో పర్యటించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. 3 మీటర్ల లైన్ వేయిస్తానని కమిషనర్ తెలిపారు. ఎయిర్ ట్యాక్సీతో పాటు అత్యవసర వైద్య సేవలు అందించేందుకు ప్రణాళికలు రూపొందించినట్లు డ్రోగో డ్రోన్ CEO Yashwant Bonthu తెలిపారు. దేశవ్యాప్తంగా 30 లక్షల ఎకరాల్లో క్రిమిసంహారక మందుల పిచికారికి ఇస్కోతో ఒప్పందం చేసుకోవడంతో పాటు వ్యవసాయ రంగంలో విస్తృతమైన సేవలు అందించే కృషి, 3 డ్రోన్లకు పౌర విమానయాన సంస్థ డైరెక్టర్ జనరల్ అనుమతులు లభించిన నేపథ్యంలో తమ సంస్థ భవిష్యత్తు ప్రణాళికల గురించి ఆయన వివరించారు. సర్వే, మ్యాపింగ్, ఉత్పత్తుల రవాణా, మరికొన్ని ఇతర రంగాలకు తమ సంస్థ డ్రోగో డ్రోన్స్ సేవలను విస్తరిస్తామని తెలిపారు. దేశవ్యాప్తంగా ముఖ్యమైన జిల్లా కేంద్రాల్లో, ఆ తర్వాత మండల కేంద్రాల్లో డ్రోన్ సర్వీస్ హబ్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నట్లు యశ్వంత్ తెలిపారు. రైతుల పంట కొనుగోళ్లలో తాళ్ల తరుగు పేరుతో 5 కిలోల చొప్పున అధికంగా తూకం వేస్తూ రైతుల శ్రమను దోచుకుంటున్నారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి మండిపడ్డారు. ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ వడ్ల కొనుగోలు కేంద్రాలను ఏనుగు సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. అధికారులు, అధికార పార్టీ ఇంత నిర్లక్ష్యంగా ఉందని విమర్శించారు. అయితే ఈ దోపిడీని సహించే ప్రసక్తే లేదని, ఈ అంశంపై ఏ స్థాయి వరకైనా పోరాటం చేసేందుకు సిద్ధమని ఆయన హెచ్చరించారు.
మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ శ్రవణ్ కుమార్ సహా మరో ముగ్గురిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లోక్సభ ఎన్నికల పోలింగ్ సందర్భంగా హైదరాబాద్లోని బహదూర్పురాలోని ఓ పోలింగ్ బూత్లో రిగ్గింగ్కు పాల్పడ్డారంటూ సామాజిక మాధ్యమాల్లో ఓ వీడియో వైరల్ చేసిన కేసులో వేర్వేరు ప్రాంతాల్లో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు శ్రవణ్ను అదుపులోకి తీసుకున్న తీరు తీవ్ర విమర్శలకు దారితీసింది. కొందరు కిడ్నాప్ చేసినట్లు ప్రచారం జరిగిన సాయంత్రానికి సైబర్ క్రైమ్ స్టేషన్కు తరలించినట్లుగా పోలీసులు ధృవీకరించారు. రాత్రి 8 గంటలకు శ్రవణ్ సహా నలుగురి అరెస్టును సైబర్ క్రైమ్ పోలీసులు స్పష్టం చేశారు. అయితే కార్పొరేటర్ శ్రవణ్ను విచారిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. వరద నీటి కాలువ పనులు అస్తవ్యస్తంగా మారడంతో సైదాబాద్ శంకేశ్వర్ బజార్ బస్తీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాత బస్తీ, సంతోష్ నగర్, చంపాపేట్ల మీదుగా వరద నీటి కాలువను ఇటీవల ఎస్ఎన్డిపి ఆధ్వర్యంలో పనులు చేపట్టారు. వరద నీటి ప్రవాహాన్ని నేరుగా శంకేశ్వర్ బజార్ నాలాలో కలిపారు. దీంతో గురువారం కురిసిన భారీ వర్షానికి బస్తీ నీట మునిగింది. బస్తీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలో నీరు నిలవడంతో స్థానికంగా ఉన్న ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యపై స్థానిక ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు అనేకసార్లు దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే అహ్మద్ బలాలా, కార్పొరేటర్ కొత్త కాపు అరుణ రవీందర్ రెడ్డి బస్తీని సందర్శించారు. నీరు నిలవకుండా త్వరలో పనులు పూర్తి చేసే విధంగా ఎస్ఎండిపి అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. యుద్ధ ప్రాతిపదికన నాలా క్లీనింగ్ పనులు చేయాలని ఆదేశించారు.
నగరంలో కురిసినటువంటి భారీ వర్షాలకు ఇక్కడ సంకేశ్వర్ బజార్ నాలా యొక్క పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది. నిన్న ఏదైతే వర్షానికి ఉందో అది తట్టుకోలేక, అంటే ఇంతకుముందు ఇంత పరిస్థితి ఉండకపోవు. ఎప్పుడైతే గతంలో సరూర్నగర్ మన సంతోష్ నగర్ నుంచి ఏదైతే నాలా నీళ్ళు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మన సరూర్నగర్ దగ్గర కట్ట దగ్గర కలపడం జరిగింది. దాని ప్రభావానికి ఉధృతమైపోయి ఈ సంకేశ్వర్ బజార్ పక్కన బస్తీలు ఉంటాయి. ఈ బస్తీలో అన్నింటికి కూడా రివర్స్ వచ్చేసి చాలా పరిస్థితి అతి ఘోరంగా ఉండడం మూలాన ఈరోజు ఏదైతే ఉందో ఇప్పుడు మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో ఉన్న పరిస్థితి. కాకపోతే ఈ రోజు నిన్నైతే ఏదైతే జరిగిందో ఈ రివర్స్ కొట్టడం అనేది ఇది ఎప్పుడూ జరగలేదు. ఇది ఎందుకు జరిగింది అంటే ఇక్కడ ఏదైతే సంతోష్ నగర్ నుంచి నాలా నీళ్ళు అయితే కలిపారో దానివల్ల ఇది ఉధృతమయ్యి ఇంట్లోకి రావడం, ఇళ్లలోకి రావడం జరిగింది. కాబట్టి దీనికి తక్షణమే ఏదైతే ఎస్ఎన్డిపి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఇవి తప్పకుండా తీసుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ సంకేశ్వర్ బజార్లో ఉన్నటువంటి నాలాకు అటు సైడు శివగంగా థియేటర్ దగ్గర చెయ్యాలి, కొంచెం ప్రాబ్లం అనేది అక్కడే ఉంది. ఈ ప్రాబ్లం అనేది తొందరగా ఎంత తొందరగా చేస్తే అంత మాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి బస్తీవాసులకు కూడా అంటే మేలు జరుగుతుంది అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబ్బరాజు పృథ్వీరాజ్ దుర్మరణం పాలయ్యారు. విద్యుత్ శాఖ విశ్రాంత ఉద్యోగి అబ్బరాజు వెంకటరమణ కుటుంబం హైదరాబాద్ ఎల్బీ నగర్ పరిధిలోని అలకాపురిలో స్థిరపడింది. ఆయన 2 ఏళ్ల కిందటే మృతి చెందారు. వెంకటరమణ కుమారుడు పృథ్వీరాజ్ 8 ఏళ్లుగా యుఎస్లోని నార్త్ కరోలినాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. నిరుడు శ్రీప్రియను వివాహం చేసుకున్నారు. భార్యతో కలిసి కారులో వెళ్తూ వర్షం కారణంగా ముందు వెళ్తున్న మరో కారును ఢీకొట్టారు. అది పల్టీలు కొట్టింది. తమ కారులో బెలూన్లు తెరుచుకోవడంతో దంపతులిద్దరూ సురక్షితంగా బయటపడ్డారు. భార్యను కారులోనే కూర్చోబెట్టి బయటకు వచ్చిన పృథ్వీరాజ్ ప్రమాద ఘటనపై పోలీసులకు ఫోన్ చేస్తుండగా వేగంగా వచ్చిన మరో కారు ఆయన ఢీకొట్టింది. దాంతో ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచాడు. శవ పరీక్షల అనంతరం మృతదేహాన్ని ఆదివారం హైదరాబాద్ తీసుకురానున్నట్లుగా కుటుంబీకులు తెలిపారు.
ಏನಾಗದು ಮಾತ್ರము ಏನ್ ತಪ್ಪು
కూకట్పల్లి ఠాణా పరిధిలోని శేషాద్రి నగర్లో స్థానిక పోలీసులతో కలిసి ఎస్ఓటీ పోలీసులు దాడులు నిర్వహించారు. శైలేష్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి అనే ఇద్దరు నిందితుల నుంచి 3 గ్రాముల ఎంఎండిఏ మారక ద్రవ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు తులసీనగర్లో జగద్గిరిగుట్ట పోలీసులతో కలిసి సోదాలు నిర్వహించిన ఎస్ఓటీ బృందం రోహిత్, తిలక్ సింగ్ అనే ఇద్దరు నిందితుల నుండి 45 గ్రాముల గంజాయితో పాటు 3 గ్రాముల ఎంఎండిఏను స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు కేసుల్లోనూ నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. కారు బీభత్సం సృష్టించిన ఘటన హైదరాబాద్లోని మాదాపూర్లో చోటు చేసుకుంది. పంజాగుట్ట హైటెక్ సిటీకి వెళ్తున్న ఓ కారు మాదాపూర్ స్టేజ్ వద్దకు రాగానే ఒక్కసారిగా అదుపు తప్పింది. అనంతరం రోడ్డు పక్కనే ఉన్న పాల వ్యాపారిపైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తాగిన మత్తులో డ్రైవర్ కారు నడిపినట్లుగా గుర్తించారు. ఈ మేరకు అతన్ని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు.